నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్లో కీలక సూత్రధారి పాత్రధారి అయినటువంటి kasireddy rajasekhar reddy ఈ కేసులో ఒక కీలక మలుపు, ఒక కీలకమైనటువంటి కదలిక చోటు చేసుకోబోతుంది. kasireddy rajasekhar reddy రేపు అరెస్టు కాబోతున్నాడు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, kasireddy rajasekhar reddy హైకోర్టులో ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నాడు. కోర్టు కూడా అనుమతించలా, వచ్చే వారానికి వాయిదా వేసింది. ఇప్పటికే సిట్టు మూడు సార్లు నోటీసులు పంపించింది, పోలీసుల కళ్ళుగప్పి తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు కోర్టులో కూడా అనుకూలంగా తీర్పు రాకపోయేసరికి ఇక మరీ లేట్ చేస్తే మరింత సీరియస్గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది సిట్టు. కాబట్టి మనం వెళ్ళటమే మంచిదని భావించి సిట్టుకి ఒక ఆడియో మెసేజ్ పంపించాడు kasireddy rajasekhar reddy. నేను రేపు అంటే మంగళవారం రోజున ఉదయం పదకొండు గంటలకు విచారణకు హాజరవుతున్నానని చెప్పి చాలా స్పష్టంగా ఆ ఆడియో మెసేజ్లో ఉంది. దీన్ని బట్టి మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే vijaysai reddy కావచ్చు, mithun reddy కావచ్చు, కొంత సమాచారం ఇచ్చారు. అంటే mithun reddy పూర్తిగా రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఇది జరుగుతుంది, kasireddy rajasekhar reddy మధ్య మాకేం లేదు ఇదంతా చెప్పినప్పటికీ వాళ్ళు ఏదైతే వివరాలు రాబట్టాలో కొన్ని రాబట్టారు సిట్ అధికారులు. vijaysai reddy అయితే ఆయన ముందు నుంచి చెప్తానే ఉన్నాడు, కసిరెడ్డి రాజే మొత్తం చేసింది, ఈ మొత్తం స్కామ్ వేల కోట్ల కుంభకోణం చేసింది kasireddy rajasekhar reddy, ఆయన ఏ విధంగా హవాలా రూపంలో మనీని దేశం దాటించేశాడు, వీటికి సంబంధించి కూడా క్లియర్ కట్గా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ సిట్కి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అవన్నీ దగ్గర పెట్టుకున్నారు సిట్టు అధికారులు. రేపు ఉదయం పదకొండు గంటలకి నా విచారణకు హాజరైన వెంటనే ఇక ఆయన్ని అరెస్ట్ చేయటమే మిగులుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా డీటెయిల్స్ సేకరించారు. మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగింది, అసలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చిన తర్వాత ఒక వ్యవస్థీకృతంగా ఏ విధంగా ఈ నేరానికి పాల్పడ్డారు, ప్రజాధనాన్ని లూటీ చేసి వేల కోట్ల రూపాయలు తమ సొంత జేబులో ఏ విధంగా వేసుకున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ సేకరించారు. అంటే ఆ పాలసీ తీసుకొచ్చినప్పుడు డిస్టిలరీస్ కంపెనీల నుంచి ఏ విధంగా లంచాలు తీసుకున్నారు, ప్రతి మద్యం కేసు నుంచి నూట యాభై నుంచి నాలుగు వందల రూపాయల వరకు ఒక్కొక్క కేసు నుంచి లంచం తీసుకుని సంవత్సరానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా వీళ్ళు లంచాలు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం మద్యం దుకాణాల్లో మద్యాన్ని అమ్మి ప్రజల నుంచి నేరుగా డబ్బులు తీసుకుని ఎలాంటి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేకుండా లెక్కాపత్రం లేనటువంటి ఈ నల్లధనాన్ని వైట్గా ఏ విధంగా మార్చేసుకున్నారు, మొత్తం డబ్బులు మూటగట్టి ఏడంచెల వ్యవస్థ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి వరకు ఏ విధంగా ఈ డబ్బుల్ని చేర్చారు, కొంతమేర డబ్బుల్ని ఇతను సినిమాల్లో కూడా పెట్టాడు, ఇన్ఫ్రా కంపెనీల్లో పెట్టాడు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ సేకరించారు. మొన్న సిట్ అధికారులు ఈయన ఇల్లు, ఈయన బంధువుల ఇళ్ళు, కార్యాలయాలు, ఆసుపత్రులు, వీళ్ళు పెట్టుబడులు పెట్టినటువంటి సినిమాలు వాటన్నిటి మీద కూడా ఈడీ క్రియేషన్స్ అంట. ఈయన తీసిన నిఖిల్ హీరోగా తీసినటువంటి సినిమా పేరు స్పై, పాన్ ఇండియా మూవీ. దాంట్లో ఎంత మేరకు డబ్బులు పెట్టాడు, ఈ నల్ల డబ్బు మొత్తం కూడా తీసుకొచ్చి ఏ విధంగా వైట్గా చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా సిట్ ఆఫీసర్లు ఈయన విచారణకు వచ్చే ముందే మనం ఆధారాలు మంచిగా పెట్టుకోవాలి, ప్రతి ఒక్క ఆధారాన్ని ఆయన ముందు పెట్టి ప్రశ్నించాలని చెప్పి చాలా కీలకమైనటువంటి ఆధారాలు సేకరించారు. వేల కోట్ల రూపాయలు దేశం దాటం చేశారు. వాటికి సంబంధించి కూడా డీటెయిల్స్ ఉన్నాయి. సునీల్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి బినామీ సునీల్ రెడ్డి వే కొన్ని వేల కోట్ల రూపాయలు దుబాయ్కి అలాగే ఆఫ్రికన్ కంట్రీకి ఎట్లా పంపించారు? జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన బినామీలుగా కొంతమంది ఉండి ఏ ఏ సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు, వీటికి సంబంధించి కూడా కొన్ని ఆధారాలు సంపాదించారంట. సో డెఫినెట్గా ఈ వేల కోట్ల కుంభకోణానికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ముందుగా kasireddy rajasekhar reddyని అరెస్ట్ చేసేసి మళ్ళీ కస్టడీ కోరే అవకాశం ఉంది. ముందు అరెస్ట్ చేసేస్తారు, ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేస్తారు, వెంటనే జడ్జి ముందు ప్రవేశపెడతారు, పద్నాలుగు రోజులు రిమాండ్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ కస్టడీకి తీసుకొని మరింత కీలకమైనటువంటి సమాచారం రాబట్టాలని సిట్ అధికారులు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఒకసారి విచారణకి పిలిచిన తర్వాత మళ్ళీ అతన్ని మళ్ళీ ఒకసారి పిలుస్తూ ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా ఈ కేసులో ఉన్నటువంటి విషయాల్ని తారుమారు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అరెస్ట్ అయితేనే కరెక్ట్ అని చెప్పి సిట్ అధికారులు భావిస్తున్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. ఆ తర్వాత కస్టడీలు తీసుకొని మరిన్ని ఆధారాలు ముందు పెట్టి ఇతన్ని ప్రశ్నించి కీలక సూత్రధారులు ఎవరున్నారు, ఇతనితో ఈ వ్యవహారం మొత్తం నడిపించింది ఎవరు, mithun reddy డైరెక్షన్లో జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఏ విధంగా పనిచేశాడు, మొత్తం హైదరాబాద్ నుంచే కార్యకలాపాలు నడిపించాడు, డిస్టిలరీస్ కంపెనీలతో నేరుగా చర్చలు జరపటం, ఎంత మేర లంచాలు వసూలు చేయాలి, ఆ లంచం వసూలు చేసిన దాంట్లో మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాలి, మనం దొరకకుండా ఉండేందుకు ఎంత సేఫ్గా ఈ గేమ్ ఆడాలి, ఇది మొత్తం కూడా పోలీసులు చాలా వరకు సేకరించారంట. ఇతను వస్తే వాటిని ధృవీకరించుకోవటమే. చాలా వరకు నాకు గుర్తు లేదు, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, ఇలాంటి సమాధానాలు వస్తాయి. మరొకసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక ప్రశ్నకు సమాధానం రాబట్టడానికి అనేక కోణాల్లో అనేక వైపుల నుంచి ప్రశ్నిస్తే తప్ప అసలు సమాచారం మనం రాబట్టలేం. ఇతను వెనక నడిపించిన అసలు వ్యక్తులు బిగ్ బాస్ ఈ కేసులో ప్రధానంగా వినిపిస్తుంది. తాడేపల్లి ప్యాలెస్లోని బిగ్ బాస్ పేరు బయటకు వచ్చే వరకు ఎన్ని కోణాల్లో ప్రశ్నించాలో అవన్నీ కూడా ప్రశ్నించేందుకు సిద్ధమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు మీద బినామీలుగా ఉండి వ్యవహరించిన వాళ్ళు దేశం దాటించి వేల కోట్లు ఎలా తరలించేశారు, అలాగే దేశంలోనే పెట్టుబడులు ఎక్కడెక్కడ పెట్టారు, ఏ కంపెనీలో పెట్టారు, ఏ సినిమాల్లో పెట్టారు, ఇవన్నీ కూడా వెలికి తీయాలంటే ఇతని క్షుణ్ణంగా విచారించాల్సిన అవసరం ఉందని సిట్ భావిస్తోంది. సో ఇప్పుడు తత్వం బోధపడిపోతుంది, ఎందుకంటే వేరే మార్గం లేదు, ఇక్కడ నేను తప్పించుకు తిరగలేను, కోర్టులు కూడా వెసులుబాటు ఇచ్చే పరిస్థితి లేదు, కాబట్టి సిట్ విచారణకు హాజరవటమే మంచిదని చెప్పి kasireddy భావించి ఇవాళ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సో చూద్దాం, రేపు పదకొండు గంటలుగా హాజరైన వెంటనే ఇతని అరెస్టు పక్కా అని చెప్పి చాలా సమాచారం వస్తుంది క్లియర్గా.
సో డెఫినెట్గా రేపు ఒక్కసారి ఈ పరిణామం తర్వాత మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియోకి సంబంధించి మీరేమనుకుంటున్నారో డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. మూడు సార్లు సిట్ నోటీసులు పంపినా హాజరు కాకుండా పోలీసుల కళ్ళు గప్పి ఎక్కడెక్కడో తిరుగుతున్నటువంటి kasireddy rajasekhar reddy కోర్టులో కూడా వెసులుబాటు లభించకపోయేసరికి ఇక నేను హాజరవుతున్నానని చెప్తున్నటువంటి kasireddy ఏం సమాధానం ఇస్తాడు? సిట్ అడిగేటటువంటి ప్రశ్నలకు ఎలాంటి సమాధానాలు ఇస్తారు? పూర్తిగా అన్ని విషయాలు బయట పెడతాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి ఇతను కూడా ప్రయత్నం చేశాడు? ఎందుకంటే mithun reddy, vijaysai reddy కూడా, vijaysai reddy ఇతని పేరు చెప్తున్నాడు కానీ వెనకాల ఉన్న బిగ్ బాస్లు ఎవరో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, వాళ్ళ గురించి నాకు అంత అవగాహన లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇతను దానికి భిన్నంగా ఏమైనా వ్యవహరిస్తాడా? నిజాలు మొత్తం కక్కేస్తాడా? లేదంటే వాళ్ళని సేవ్ చేసి ఇతన్ని సేఫ్ చేసుకునే దాంట్లో భాగంగా సమాధానాలు ఇస్తాడా? ఇవన్నీ కూడా చూద్దాం. డెఫినెట్గా మీరు కామెంట్ చేయండి రేపు ఏం జరగబోతున్నది. Please watch and like my video. Thank you very much.